దండు మల్కాపురం ఇండస్ట్రియల్ పార్క్ వద్ద ఐ ఎన్ టి యు సి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. యాదాద్రి భువనగిరి జిల్లా దండు మల్కాపురం ఇండస్ట్రియల్ పార్క్ ఆవరణలో ట్రాన్స్పోర్ట్ యూనియన్ వారు తాత్కాలికంగా నిర్మించుకున్న ఐఎన్టీయూసీ దిమ్మె జెండాను, తాత్కాలిక షెడ్డును ధ్వంసం చేసిన ఇండస్ట్రియల్ పార్క్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఇండస్ట్రియల్ పార్క్ ఎదురుగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమం ఐఎన్టీయూసీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయ రామచందర్, ఐఎన్టీయూసీ నాయకుల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధ్వంసం చేసిన ఐఎన్టీయూసీ దిమ్మెను షెడ్డులో యాజమాన్యం పునర్నిర్మించాలని, జెండా దిమ్మెను ధ్వంసం చేసినందుకు గాను తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి సామకూర రాజయ్య, బ్లాక్ అధ్యక్షులు కంచర్ల జంగయ్య, ఐఎన్టీయూసీ మండల అధ్యక్షులు చామట్ల శ్రీనివాస్, ఐఎన్టీయూసీ మండల ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ చాంద్ పాషా, ట్రాన్స్పోర్ట్ యూనియన్ అధ్యక్షుడు దౌడి యాదగిరి, సభ్యులు ఎస్ మల్లేష్, డి మల్లేష్, నరసింహ, నగేష్, గలాబ్, నవీన్, లింగారెడ్డి, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో మల్కాపురం గ్రామానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ యూనియన్ వాళ్ళు ఉపాధి కోసం ఇండస్ట్రియల్ పార్కులో అప్పులు చేసి ఉపాధి కోసం బండ్లు కొనుక్కోవడం జరిగింది. వాళ్ళ భద్రత కోసం ఒక యూనియన్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యూనియన్ ఏర్పాటు చేసుకొని క్రమశిక్షణగా ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళంతా, వర్కర్స్, ఓనర్స్, ఆటో యూనియన్ వాళ్ళు వాళ్ళందరూ. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ టిప్పు తెలంగాణ ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించిన సంబంధించినటువంటి
సార్, ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది.
సంబంధించిన సంబంధించిన అధికారులు యూనియన్ పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది కనుక యూనియన్ వాళ్లకు ఎటువంటి సమాచారం లేకుండా, యూనియన్ వాళ్లకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఇండస్ట్రియల్ పార్కు సంబంధించిన అధికారులు ఏకపక్షంగా కుట్రపూరితంగా ఐఎన్టీయూసీ జెండాను కూల్చివేయడం జరిగింది.
ఫైవ్ మినిట్స్ అయిపోయింది.
ఐఎన్టీయూసీ జెండాను కూల్చివేయడమే కాదు, తాత్కాలికంగా ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
వచ్చినామని చెప్పి ఏమైందంటే రాజన్న మాట్లాడిండు మరి వస్తాం.
తాత్కాలిక కార్యాలయంలో జాతీయ జెండా, జాతిపిత మహాత్మా గాంధీ గారి చిత్రపటం, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటం, ఇంకా అనేక మంది జాతీయ నాయకుల ఫోటోలు కూడా ఆ షెడ్డులో ఉండడం జరిగింది. ఎవరైతే ఇండస్ట్రియల్ పార్క్ అధికారులు అక్షర జ్ఞానం లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా, జాతీయ జెండాని చూడకుండా జాతీయ నాయకులను చిత్రపటాలను గౌరవించకుండా బుల్డోజర్లతోటి తొక్కేయడం జరిగింది. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అండి? ఎవరిచ్చారు అధికారం వీళ్లకు? బాబాసా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో అహింసావాది, జాతిపిత మహాత్మా గాంధీ గారి ఫోటో తీసి పక్కకు పెట్టే ఆలోచన లేదా వాళ్ళకి? అంత ఇంగిత జ్ఞానం లేదా? అంత అజ్ఞానంలో ఉన్నారా? ఆటవికంగా ఆలోచన చేస్తున్నారు. ఇది వెంటనే వాళ్ళు మార్చుకోవాలి. మార్చుకోవడమే కాకుండా ఈరోజు కార్మికులు వాళ్ళ ఆత్మగౌరవం కోసం, లేకపోతే ఇండస్ట్రియల్ పార్కులో మాకు ప్లాట్లు కావాలని వీళ్ళు పోరాటం చేయట్లేదు, లేకపోతే ఆ లాభాల్లో వాటాలు కావాలని అడగట్లేదు. మాకు లోడింగ్ కావాలి, మమ్మల్ని గౌరవించండి. ఇండస్ట్రియల్ పార్కులో మొత్తం వర్కర్లని నువ్వు ఛత్తీస్గఢ్ ఎక్కడి నుంచో ఉత్తరప్రదేశ్ తీసుకొచ్చి పెట్టుకుంటున్నావు. కనీసం భూములు ఇచ్చినందుకు స్థానిక రైతులకు, స్థానిక గ్రామస్తులకు కనీసం స్పాట్ ట్రాన్స్పోర్ట్ అవకాశం కూడా కల్పించకుండా వాళ్ళ హక్కుల్ని కాలరాస్తే ఏంటి నియంతృత్వం? మేము అడిగేది ఒకటే, ఎవరైతే జెండాను అవమానించి ధ్వంసం చేసిర్రో, జాతీయ నాయకుల అవమానించిర్రో ఆ అధికారుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేయాలి. రెండవది, ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ఐఎన్టీయూసీ యూనియన్ జెండాను ధ్వంసం చేసిర్రు, ఐఎన్టీయూసీ కార్యాలయాన్ని ధ్వంసం చేసిర్రు. ధ్వంసం చేసిన కార్యాలయాన్ని నిర్మించాలి, జెండాను నిర్మించాలి. ఇవే మా ప్రధానమైనటువంటి మూడో డిమాండ్. ఆ మూడు డిమాండ్స్కు సరి అయినటువంటి సమాధానం వస్తేనే ధర్నా విరమిస్తాం. లేకపోతే ఈ ధర్నా మల్కాపురం తోటే కాదు, ఇది చౌటుప్పలకు చౌటుప్పలకు కూడా అంటుకుంటుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ అధికారులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. ఇంకొక చిన్న విషయం ఏమంటే, ప్రతి సంస్థలో ప్రతి కంపెనీలో ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారము ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుంటే వాళ్లకు కార్యాలయం ఏర్పాటు చేస్తారు, గుర్తింపు యూనియన్ జెండా ఎగరేసుకునే అవకాశం కల్పిస్తారు. మీరందరూ చూసుంటారు, కంపెనీ దగ్గర జెండాలు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? అది కంపెనీలో స్థలం, అది కంపెనీలో కోఆపరేట్ చేస్తారు. ఇవాళ ఇండస్ట్రియల్ పార్క్ వాళ్లకు ఆ ఇంగిత జ్ఞానము, ఆ ట్రేడ్ యూనియన్ యాక్ట్ తెలవరా? తెలవకుండానే అధికారులు ఏసీ చైర్లో కూర్చుంటున్నారా?
ఇది ఏమంటే వ్యక్తిగతంగా కావాలని లోకల్లో ఉండకూడదు, లోకల్ల ట్రాన్స్పోర్ట్ ఉండకూడదు. రెండవది, లోకల్లో కనుక ఇక్కడ ట్రాన్స్పోర్ట్ నడిపితే మా కమిషన్లు పోతాయనేటువంటి కక్కుర్తితోటి ఈ అధికారులు కూల్చివేయడం జరిగింది. ఇది మానుకొని మేము డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే అధికారులు ఉన్నారో బహిరంగ క్షమాపణ చెప్పాలి. చెప్పితేనే మేము ఈ ధర్నా విరమిస్తామని మీ అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు.